జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య నూట నలభై ఎనిమిదో జయంతి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. మేదరమెట్ల అంజమ్మ మస్తాన్రావు మహిళా కాలేజీ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ర్యాలీ ఏర్పాటు చేశారు. పిఎస్సి కాలేజీ నుంచి గడియార స్తంభం వరకు ర్యాలీ నిర్వహించారు. దేశానికి పింగళి వెంకయ్య అందించిన సేవలను కొనియాడటం జరిగింది. అంతటి దేశభక్తి కలిగిన వ్యక్తి జయంతి వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అన్నారు. ఈ కార్యక్రమంలో college chairman Seshagirirao, college director Sravya, Kapilavai Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ స్వాతంత్ర పోరాట యోధుడు మరి మాన్యశ్రీ పింగళి వెంకయ్య గారు ఈ భారతదేశానికి జాతీయ పతాకాన్ని అందించిన గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారంటే మనం అందరం కూడా గర్వపడాలి. మరి అటువంటి అవకాశం, అటువంటి మరి గర్వపడదగ్గ అవకాశం మరి మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు రావటం, మరి పింగళి వెంకయ్య గారు ఏదైతే జాతీయ జెండాను సృష్టించారో మరి అది మనకి దక్కడం అనేది చాలా గొప్ప విషయం. జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి: కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగు. మధ్యలో అశోకుడు ధర్మచక్రాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు పింగళి వెంకయ్య గారు మన గాంధీ గారు చెప్పినట్టు రాట్నాన్ని పెట్టడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని మార్చి అశోకుడు ధర్మచక్రం పెట్టారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఆ రోజు జెండా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రూపకల్పన కూడా పంతొమ్మిది వందల పదహారులో చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో దీన్ని ఆమోదించి మన జాతీయ జెండాగా అందరూ కూడా ఆమోదయోగ్యం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు జాతీయోద్యమంలో పాల్గొన్న పింగళి వెంకయ్య గారిని వారి జయంతి వారు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మన ఎంఎం కాలేజీ మేడపాటి శాస్త్రరావు గారు కానీ, మరి కాలేజీ ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు, కపిల విజయ్ కుమార్ గారు, మరి టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి వ్యక్తి గురించి మనం తెలుసుకుంటా ఉంటే ఇవాళ చదువుకునే బిడ్డలందరూ కూడా ఈ జాతీయ జెండా ఎక్కడ ఎవరు సృష్టించారు, ఎవరు దీన్ని తయారు చేశారు, ఏ విధంగా మనకి ఇటువంటి అవకాశం వచ్చిందని ఒక చరిత్ర తెలుసుకోవడానికి ఈ అవకాశం రావడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా దాన్ని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, చక్కగా చేయాలి. ఎందుకంటే చదువుకునే బిడ్డలందరూ కూడా ఇటువంటి క్వశ్చన్స్ రేపు సివిల్స్ లో కానీ వీటిలో గ్రూప్ లో రావచ్చు. కాబట్టి జాతీయ జెండా సృష్టికర్త ఎవరైనా అడిగినప్పుడు క్వశ్చన్ లో